స్త్రీ అనే ఈ యొక్క అక్షరంలో ఎంతో అంతరార్థాన్ని పెట్టిండండి. ఏంటిదో తెలుసుకుందాం. స్త్రీ అంటే చూడండి, ఇక్కడ నేను ఇట్లా చంద్రవంకలాగా పెట్టినా కదా, దాని పేరు రావొత్తు, అంటే రజోగుణం. కింద ఇలా పెట్టినా కదా చెంచెలాగా, దాన్ని తావొత్తు అంటారు, అంటే తమో గుణం. ఇక్కడ ఇది సావొత్తు అంటారు, దాన్ని సత్వగుణము అంటారు. అంటే ఇక్కడ మనకు చెప్పిన అర్థము అంతరార్థము యోగులు మనకేం చెప్పిందంటే, స్త్రీ ప్రతి పనిలో స్త్రీ ముందుండాలి, ప్రతి చోట స్త్రీ చేతు పడాలి. ఎందుకంటే స్త్రీలో తమో గుణం ఉండదు, రజోగుణము ఉండదు, స్త్రీలో సత్వగుణము ఉండదు. స్త్రీ ఎప్పుడు పని చేసుకుంటూ ఉంటూ కూడా తను ఏ రోజు అలసిపోదు అని. అలాగే సత్వగుణము ఇది కూడా దాటిన స్థితి. అంటే కుంభకర్ణుని గుణము, రావణాసురుని గుణము, విభీషణుని గుణము కలిపి మూడు గుణాలని తమో గుణము, రజోగుణము, సత్వగుణము అంటారు. సత్వగుణం అంటే కొంచెం బెటర్ అన్నట్టు, అంటే కొంచెం భక్తి భావాలు నీనా అన్నది కాకుండా పర్వాలేదు. రజోగుణం అంటే అందరు, మీరు అందరు నా మాటనే వినాలి, ఇంట్లో చుట్టాలు కూడా వినాలా, అందరు నా మాటనే వినాలా, అన్ని నాకే కావాలా అన్న గుణం ఏదైతే ఉందో దాని పేరు రజోగుణం. అది మన లోపల ఆల్రెడీ ఉంది. ఎందుకుంది మరి స్త్రీ అని మనం భూమి మీదకి వచ్చినా ఎందుకుంది అంటే మనం ఎంబీబీఎస్ చదువుతలేం కాబట్టి. అర్థమైందా? మరి ఇక్కడ ఇంకొకటి పైన ఉంది చూడండి, గుడి దీర్ఘంతోని దాన్ని మనం స్త్రీ అని ఒకసారి మనం పలికినప్పుడు లాస్ట్కు ఈ అని వస్తుంది చూడండి, స్త్రీ ఈ అని వస్తుందా? ఈ అంటే ఈశ్వర తత్వము. అంటే ఈ మూడు గుణాలు దాటిన స్థితి పేరే ఈశ్వర తత్వము. అంటే ప్రతి స్త్రీలో ఏముంది అంటే ఆ ఈశ్వరుడు. అంటే ఈశ్వరుడు అంటే శంకరుడు కాదు, మళ్ళా పార్వతీ శంకరుడు కాదు. అంటే ఏ దేవుడైతే ఒక్కోడు ఒక్కోడు అని చెప్పుకుంటున్నామో, రూపం లేని దేవుణ్ణి సర్వాత్మని అంటున్నామో అతను ఈశ్వరుడు. అతను యొక్క స్థితి నీ లోపల ఉంది అని చెప్పి మనకి శాస్త్రాలలో ఈ స్త్రీ గురించి వివరించడం జరిగింది. అంత గొప్ప గుణమున్న మనము బద్ధకస్తులుగా మారడానికి కారణం అజ్ఞానం. చూడండి, ఇంత అర్థం ఉన్న ఈ స్త్రీలో స్త్రీ ముందండాలని పత్రిగారు తెలుసుకొని, సత్యాన్ని తెలుసుకొని మనకి బోధించి, స్త్రీ ముందు ఉంటేనే ఈ లోకం ముందు ఫస్ట్ ధ్యాన జగత్తు, శాకార జగత్తు పిరమిడ్ జగత్తు అవుతుందని ముందు పెట్టిండు. కొన్ని మహిళా ధ్యాన చక్రాలు పెట్టిండు. కానీ ఆ స్త్రీ తెలుసుకోవాల ఫస్ట్, మమ్మల్ని ముందు పెట్టిండు కదా, మమ్మల్ని ముందు పెట్టిండు కదా అని చెప్పి మనం అహంకారం తెచ్చుకుంటే ఆ సొసైటీ పతనం అవుతుంది. ఏ స్త్రీనైతే ముందు పెట్టి సొసైటీని ముందుకు తీసుకెళ్లాలని అనుకున్న మహానుభావునికి 100కు 100% సత్యం మన PSSMలో ఉండాలని అహర్నిశలు కష్టపడ్డ మహానుభావునికి ఇలా మనం యజ్ఞాలు చేయాలి, అహంకారంతో కాదు. అణిగి మణిగి ఇలాంటి యజ్ఞాలు చేస్తే ఆటోమేటిక్గా గ్రామము జ్ఞానమయం అయిపోతుందా కాదా చూడండి. అందుకని మన లోపల ఏ తత్వం ఉంది అంటే ఈశ్వర తత్వం, సాక్షాత్తు పరమాత్మ తత్వము మన లోపల ఉందని ఈ పదం చెప్తుందండి. మరి మనం ఎంత గొప్ప వాళ్ళమో మన గురించి మనం తెలుసుకోకపోతే మనం మరుగున పడిపోతున్నాం. మన మీద పెత్తనం చెలాయిస్తున్నారు, మన మీద మనల్ని మనమే అహంకారంగా మార్చుకున్నాం. మన మీద పెత్తనం చెలాయించేది ఎవరో కాదు, మరొక ఆడిదే. ఒక్కొక్కరు చూడండి, ఒక్కొక్క ఆడోళ్ళ మీద ఇంకొకళ్ళ ఆడోళ్ళ మీద పెత్తనాలు ఎలా సాగుతున్నాయో. అంతెందుకంటే మన సింపుల్గా మన ఇల్లే చాలు, మన కొంపనే చాలు. అత్త అంటే కోడలు, కోడలు అంటే అత్త, యారాలంటే ఆడబిడ్డ, ఆడబిడ్డ అంటే యారాలు. ఇంకేం కావాలా నాశనం కావడానికి? అందుకే ప్రతి తల్లి ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, బిడ్డకి పెండ్లి చేసేటప్పుడు బిడ్డకి ఏం నేర్పాలా? ముందు పెండ్లి చేయొద్దు, ఏం నేర్పాల? తల్లి నేను ఇక్కడ ఒక అమ్మనున్నాను, అక్కడ ఇంకో అమ్మ ఉందని చెప్పాల. ఆ అమ్మ పేరే అత్తమ్మ. ఎవరు నేర్పుతున్నారు? ఎవరు నేర్పుతారంటే MBBS చదివిన వాళ్ళు నేర్పుతారు. అన్నింటికీ మూల కారణం MBBS.